చారిత్రక ప్రదేశాలకు ప్రాచుర్యం కల్పించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశాల మేరకు హైదరాబాద్లోని ప్లాజా హోటల్ నుంచి సుమారు మూడు వందల మంది బైక్ రైడర్స్ నిర్యాణ రైడ్ పేరుతో నాగార్జున సాగర్లోని బుద్ధవనానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వారికి గోండు నృత్య కళాకారులు డోలు వాయిద్యంతో స్వాగతం పలికారు. రాష్ట్రాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడం కోసం ప్రతి నెలలో చారిత్రక ప్రదేశాలకు ఇలాంటి ర్యాలీలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రైడ్లో పాల్గొన్న వారికి పర్యాటక శాఖ నుంచి ప్రశంస పత్రాలు, హరిత హోటల్లో డిస్కౌంట్ కూడా ఇవ్వనున్నట్లు పర్యాటక శాఖ అధికారులు తెలిపారు.
తెలంగాణలో ఉన్నటువంటి అన్ని చారిత్రక ప్రదేశాలని ప్రాచుర్యం తీసుకోవాలని ఎంతో ఆవశ్యకత ఉందని ముఖ్యమంత్రి గారి ఆదేశానుకంగా మా టూరిజం శాఖ మంత్రులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు మా డిపార్ట్మెంట్ని ఆదేశించడం జరిగింది. దాని ప్రప్రదంగా ఈ యొక్క బుద్ధవనాన్ని ప్రాచుర్యం తీసుకొద్దామని, అది ఏ రకంగా తీసుకురావాలని కొంచెం అంటే అత్యధిక మందికి తొందరగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఒక బైక్ ర్యాలీని నిర్ణయించాలని చెప్పారు. దాన్ని ఈరోజు ఒక మూడు వందల మంది బైక్ బైకర్స్ తోటి హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ చేశాము. ప్రతి నెల కూడా ఒక్కొక్క ప్రదేశాన్ని తీసుకొని మనం ఇలాంటి బైక్ ర్యాలీని చేద్దాము. రామప్ప అనుకోండి, సోమశిల అనుకోండి, ఉన్నటువంటి అన్ని చారిత్రక ప్రదేశాలని, మన టూరిస్ట్ యొక్క యాత్రా ప్లేసులందరినీ కూడా ఇదా ఈ రకమైన ర్యాలీ నిర్వహించి దీన్ని ప్రాచుర్యం తీసుకోవాల్సిన ఆవశ్యకతని ప్రారంభించడం జరిగిందండి.